ఫ్రెండ్స్, అందరికీ sriramanavami శుభాకాంక్షలు. sriramanavami రోజున ప్రతి రాములు వారి దేవస్థానంలో సీతారాముల వారి కళ్యాణ మహోత్సవం జరిగిన తర్వాత దేవాలయానికి వచ్చినటువంటి భక్తులందరికీ తీర్థ ప్రసాదాలు అందజేస్తూ ఉంటారు. దాంతో పాటు పానకం కూడా పంచిపెడుతూ ఉంటారు. నేనైతే ఈ sriramanavamiకి గుంటూరు జిల్లా తుళ్ళూరు మండలం ఐనవోలు అనే గ్రామంలో
ఉన్నటువంటి శ్రీ సీతారాముల వారి దేవాలయానికి వెళ్ళాను.
ఈ ఊరి గ్రామస్తులు పెద్దలు దేవాలయానికి వచ్చినటువంటి భక్తులందరికీ పాయసం, పులిహోర, పానకం, వడపప్పు ప్రసాద వితరణ చేశారు. మనలో చాలా మందికి పండగ సమయాల్లో సొంత ఊళ్ళకు వెళ్ళాలని ఉంటుంది. ఉద్యోగం, వ్యాపారం, ఉన్నత చదువుల కారణంగా చాలా మందికి వెళ్ళలేని పరిస్థితి ఏర్పడుతుంది. నాది కూడా సేమ్ సిచ్యువేషన్.
నేను ఈ దేవాలయానికి చాలా ఎర్లీగా వెళ్ళాను. ఆ టైంలో ఈ ఊరు గ్రామస్తులు పానకం తయారు చేస్తూ ఉన్నారు.
వీరితో పాటు మరికొంతమంది యువకులు పానకం తయారీలో ఉపయోగపడేటువంటి బెల్లాన్ని నలగొడుతూ ఉన్నారు. ఇక్కడ మనం చూడొచ్చు. ఈ బెల్లం చూడటానికి చాలా క్వాలిటీగా ఉంది. మరికొంతమంది పానకం తయారీ కోసం వాటర్ అయితే తీసుకొస్తూ ఉన్నారు. చాలా మంది భక్తులు దేవాలయాన్ని ఎర్లీ మార్నింగే దర్శించుకున్నారు. చిన్నపిల్లలు అయితే వచ్చిన భక్తులందరికీ చాలా ఇంట్రెస్టింగ్గా ప్రసాదాలు పంచిపెడుతూ ఉన్నారు. ఇక్కడ మనం చూడవచ్చు. సాధారణంగా వేసవి కాలంలో పానకం తీసుకోవటం వల్ల మన శరీర ఉష్ణోగ్రతని తగ్గిస్తూ ఉంటుంది, మన ఆరోగ్యానికి మేలు చేస్తూ ఉంటుంది. సాధారణంగా మన దేవాలయాల్లో ప్రసాదంగా దద్దోజనం, పులిహోర, పాయసం, కొబ్బరి వంటివి పెడుతూ ఉంటారు. వీటన్నిటిలో పోషక పదార్థాలు ఎక్కువగా ఉంటాయి. దేవాలయానికి రాలేనటువంటి వారి కోసం ఈ పిల్లలు బాటిల్లో పానకాన్ని అయితే తీసుకువెళ్తూ ఉన్నారు. అలానే దేవాలయానికి రెండు రోజుల ముందుగా ఈ దేవాలయాన్ని మొత్తం పెయింట్ వేయించారు. అలానే దేవాలయాన్ని శుభ్రంగా చేశారు. దేవాలయం మొత్తం కూడా మామిడి ఆకులు తోరణాలు కట్టారు. చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది దేవాలయము. మన దేశ సంస్కృతి, సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు, దేవాలయాలు నచ్చేటువంటి వారు ఈ వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.